ఇప్పుడు మీరిద్దరు కలిసి ఎట్ల పైకి వస్తారు ఫ్యామిలీ యాజ్ యూనిట్ ఎట్లా పైకి వస్తారు ఏం చేయాలి చెప్పండి ఇల్లు ఓకే కట్టిస్తాను తర్వాత ఒక ల్యాండ్ అంటే మళ్ళా సెంటర్లో ఉండాలి కదా ఇప్పుడు నేను అన్ని చేయడానికి ఆలోచిస్తున్నా ఆటోమేషన్ అవి తీసుకువచ్చి ప్రస్తుతానికి మీకు ఉపయోగపడతాయి నేను చూశాను మీవన్నీ పాత సర్కులు అన్నీ ఉన్నాయి మొత్తం పాతవే చాలా ఇబ్బందులు ఉన్నాయి మీకు అందుకే నేను విన్నీ తీసుకొచ్చాను సరే ఇది వాడండి మీరు ఒక పని చేయండి వీళ్ళిద్దరికీ ఇండ్లు కట్టేయాలి మూడు సెంట్లు మూడు సెంట్లు ఇది ఇచ్చేసి అదే సమయంలో ఒక షాప్ ఒకటి వీళ్ళకి కట్టేయాలి ఒక వన్ సెంటు ల్యాండ్ తీసుకొని షాప్ కట్టి ఒక మోడ్రన్ షాప్ ఒకటి ఎంత అవుతుంది ఎస్టిమేట్స్ తయారు చేయండి సిక్స్ మంత్స్లా కట్టగలుగుతారా రెండు ఇండ్లు షాపు దానికి ఏం కావాలో మోడర్న్ షాప్ కట్టి యూ క్యాన్ హ్యాండ్ ఇప్పుడు మీ మిసేజ్ బాగలేదా బాగాలేదు ఇప్పుడు ఆమె నాలెడ్జ్ అయ్యి కొంచెం శాంతం పడిపోయింది నేనే అమ్మగారు ఉండాలి ఫిజికల్ ఏ అండి పెళ్ళగానే చెయ్యలేదు అమ్మాయి అండ్ వైఫ్ దగ్గర ఏర్పాటు చేసి మేము ఇప్పి చేసేయండి చేయండి ఇమ్మీడియట్గా ఒక రెండు లక్ష రూపాయలు డబ్బులు కూడా